మనం హైదరాబాద్ గురించి ఎప్పుడు మాట్లాడుకున్నా మొదట గుర్తొచ్చేది చార్మినార్ మరియు గోల్కొండ. మరి అలాంటి చార్మినార్, గోల్కొండ నిర్మాణం ఎలా జరిగింది, వాటి చరిత్ర ఏంటి అని చాలామందికి తెలియదు. అయితే మన ఛానల్లో ఇలాంటి అద్భుతమైన నిర్మాణాల వెనుక ఉన్న చరిత్రలు ఏంటనే విషయం వివరిస్తాం. ప్రస్తుతానికి ఈ వీడియోలో గోల్కొండ గురించి మాట్లాడుకుందాం. నిజానికి ఈ కోట కేవలం రాళ్లతో కట్టిన గోడలు కాదు, ఇది వజ్రాల నగరం. రాజుల కథలు, యుద్ధాలు, గీతాలు, సాంస్కృతి సౌరభం, కోహినూరు డైమండ్ లాంటి అరుదైన వజ్రాలు ఇక్కడ గనుల నుండే వచ్చాయని మీకు తెలుసా? అసలు ఎందుకు కట్టారు ఈ కోటని? ఎవరు నిర్మించారు? ఎలాంటి సీక్రెట్స్ దాగి ఉన్నాయి? యుద్ధాలు, సవాళ్ళు, అద్భుతమైన ఆర్కిటెక్చర్, ఇవన్నీ ఈ వీడియోలో మీకోసం వివరించబోతున్నా. అయితే అంతకంటే ముందు నా సైడ్ నుండి ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో అంతా చూసి మీకు నిజంగా వర్త్ అనిపిస్తే లైక్ చేయండి, వీలుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సరే, మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ఎందుకు కట్టారు? గోల్కొండ కోటను మొదట రక్షణ కోసం రాజధానిగా, వ్యాపార కేంద్రంగా నిర్మించారు. ఇది ఒక రక్షణ కోటగా పనిచేసింది. ఎందుకంటే దీని చుట్టూ ఉన్న కొండలు సహజ భౌగోళిక రక్షణ ఇచ్చాయి. అప్పట్లో దక్షిణ భారతదేశంలో రాజకీయ అస్థిరత ఎక్కువగా ఉండేది. బహమనీ సుల్తానులు, విజయనగర రాజులు, ఇతర శక్తుల మధ్య ఘర్షణలు సర్వసాధారణం. అందుకే ఒక బలమైన కోట అవసరమైంది. ఇది శత్రువుల దాడులను తట్టుకోగలిగేదిగా ఉండాలని నిర్ణయించారు. అదే సమయంలో గోల్కొండ వజ్రాల వ్యాపారంలో కేంద్ర బిందువుగా ఉండేది. కోహినూర్, హోప్ డైమండ్ వంటి ప్రపంచ ప్రసిద్ధ వజ్రాలు ఇక్కడ గనుల నుండే వచ్చాయి. కాబట్టి ఈ ధనాన్ని కాపాడటానికి, వ్యాపారాన్ని నిర్వహించడానికి కూడా ఈ కోట కట్టారు. ఎవరు కట్టారు? గోల్కొండ కోట చరిత్ర చాలా పాతది. దాదాపు పన్నెండవ శతాబ్దం నుండి మొదలవుతుంది. మొదట్లో ఇది కాకతీయ రాజుల పరిపాలనలో ఒక చిన్న మట్టి కోటగా ఉండేది. పన్నెండు వందల సంవత్సరంలో కాకతీయ రాజు గణపతి దేవుడు దీన్ని కట్టించాడని చెబుతారు. కానీ ఈ కోటను గ్రానైట్తో బలంగా నిర్మించి ఆధునిక రూపం ఇచ్చింది బహమనీ సుల్తానులు. ఆ తర్వాత కుతుబ్ షాహీ వంశం. పదహైదు వందల పద్దెనిమిదిలో సుల్తాన్ కులీ కుతుబ్ షా, కుతుబ్ షాహీ వంశ స్థాపకుడు, గోల్కొండను తన రాజధానిగా చేసుకున్నాడు. ఆ తర్వాత అతని వారసులు, ముఖ్యంగా ఇబ్రహీం కుతుబ్ షా, ఈ కోటను మరింత విస్తరించి అద్భుతమైన నిర్మాణంగా మార్చారు. ఎలా కట్టారు? గోల్కొండ కోట నిర్మాణం ఒక ఇంజనీరింగ్ అద్భుతం. ఇది దాదాపు పదకొండు కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉంది. మూడు వరుసల గోడలతో రక్షణ కల్పించబడింది. బయటి గోడలు పది మీటర్ల ఎత్తు, ఐదు నుండి పది మీటర్ల మందంతో గ్రానైట్ రాళ్లతో నిర్మించబడ్డాయి. ఈ గోడలు శత్రువుల దాడులను, ముఖ్యంగా ఫిరంగులను తట్టుకునేలా డిజైన్ చేశారు. కోటలో ఎనభై ఏడు సెంటీమీటర్ల సర్క్యులర్ బురుజులు, ఎనిమిది ప్రధాన ద్వారాలు, నాలుగు లిఫ్ట్ బ్రిడ్జులు ఉన్నాయి. కోట లోపల రాజభవనాలు, మసీదులు, సైనిక బ్యారక్లు, నీటి నిల్వ వ్యవస్థలు, రహస్య సొరంగాలు ఇలా చాలా ఉన్నాయి. ఒక స్పెషల్ ఫీచర్ ఏంటంటే దీని అకోస్టిక్ సిస్టమ్. ఫతే దర్వాజా వద్ద చప్పట్లు కొడితే ఆ శబ్దం ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న బాలాహిస్సార్ బురుజు వద్ద వినిపిస్తుంది. ఈ టెక్నిక్ని శత్రువుల రాకను ముందే తెలుసుకోవడానికి ఉపయోగించారు. నీటి సరఫరా కోసం కొండల నుండి నీటిని తీసుకొచ్చే పైప్లైన్ సిస్టమ్, జలాశయాలు కూడా నిర్మించారు. ఈ నిర్మాణంలో ఇండో ఇస్లామిక్, పర్షియన్ శైలులు కనిపిస్తాయి. చరిత్రలో దాని అవసరం ఏంటి? గోల్కొండ కోట కుతుబ్ షాహీ వంశానికి రాజధానిగా, రక్షణ కేంద్రంగా, వజ్రాల వ్యాపార హబ్గా కీలక పాత్ర పోషించింది. పదహారవ శతాబ్దంలో గోల్కొండ ప్రపంచంలోనే అత్యంత ధనిక నగరాల్లో ఒకటిగా ఉండేది. దీని వజ్రాల గనులు ఐరోపా, ఆసియా వ్యాపారులను కూడా ఆకర్షించాయి. ఈ ధనాన్ని కాపాడటం, శత్రువుల నుండి రాజ్యాన్ని రక్షించడం గోల్కొండ కోట ప్రధాన ఉద్దేశం. అదే సమయంలో ఇది ఒక సాంస్కృతిక కేంద్రంగా కూడా ఉండేది. ఉర్దూ, తెలుగు, పర్షియన్ సాహిత్యం, కళలు, సంగీతం ఇక్కడ కనిపించాయి. కుతుబ్ షాహీ రాజులు కవులు, కళాకారులను ప్రోత్సహించారు. దీనివల్ల గోల్కొండ ఒక సాంస్కృతిక హబ్గా మారింది. నిర్మాణంలో సమస్యలు ఏమైనా ఎదురయ్యాయా? గోల్కొండ కోట నిర్మాణంలో ఎదురైన సమస్యల గురించి స్పష్టమైన రికార్డులు అంతగా లేవు. కానీ ఇంత పెద్ద నిర్మాణం కట్టడం అంటే ఎన్నో ఛాలెంజ్లు ఉండి ఉంటాయి. మొదట గ్రానైట్ రాళ్లను కొండల నుండి తవ్వి కట్ చేసి రవాణా చేయడం చాలా కష్టం. ఆ రాళ్ళు ఒక్కొక్కటి టన్నుల బరువు ఉండేవి. రెండోది, కోటను కొండల మీద నిర్మించడం వల్ల భూమి స్టెబిలిటీ, పునాది బలం వంటి టెక్నికల్ సమస్యలు ఎదురై ఉండొచ్చు. మూడోది, నీటి సరఫరా సమస్య. గోల్కొండ కోట ఎత్తైన ప్రదేశంలో ఉంది కాబట్టి నీటిని కొండల నుండి తీసుకువచ్చే సిస్టమ్ డిజైన్ చేయడం పెద్ద ఛాలెంజ్. అయినా ఈ సమస్యలన్నీ అధిగమించి ఇంజనీర్లు, కళాకారులు కలిసి ఈ అద్భుత నిర్మాణాన్ని పూర్తి చేశారు. తర్వాత కాలంలో కొన్ని సమస్యలు తలెత్తాయి. ఉదాహరణకు మొఘలుల దాడుల సమయంలో కోట గోడలు, బురుజులు కొంత దెబ్బతిన్నాయి. అయితే కోట బలం వల్ల పూర్తిగా ధ్వంసం కాలేదు. ఆధునిక కాలంలో నిర్వహణ సమస్యలు, వాతావరణ ప్రభావం వల్ల కొన్ని భాగాలు దెబ్బతిన్నాయి. కానీ Archaeological Survey of India A S I దీన్ని కాపాడుతుంది. యుద్ధాలు జరిగాయా? గోల్కొండ కోట చుట్టూ చాలా యుద్ధాలు జరిగాయి. ఎందుకంటే ఇది ఒక రాజకీయ, ఆర్థిక శక్తి కేంద్రంగా ఉండేది. మొదట పద్నాలుగవ శతాబ్దంలో బహమనీ సుల్తాన్లు, కాకతీయుల మధ్య గోల్కొండ ప్రాంతంలో ఘర్షణలు జరిగాయి. పదహైదు వందల పద్దెనిమిదిలో కుతుబ్ షాహీ వంశం గోల్కొండను స్వాధీనం చేసుకున్నప్పుడు కూడా చిన్న యుద్ధాలు జరిగాయి. అతి ముఖ్యమైన యుద్ధం పదహారు వందల ఎనభై ఏడులో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ గోల్కొండను స్వాధీనం చేసుకున్నప్పుడు జరిగింది. ఈ యుద్ధంలో ఔరంగజేబ్ సైన్యం గోల్కొండ కోటను ఎనిమిది నెలల పాటు ముట్టడించింది. కుతుబ్ షాహీ రాజు అబుల్ హసన్ తానీషా గట్టిగా పోరాడాడు. కానీ చివరికి ఒక ద్రోహి అయిన అబ్దుల్లా పన్ని రహస్య ద్వారం తెరిచి మొఘలులను లోపలికి రప్పించడంతో కోట పతనమైంది. ఈ యుద్ధంలో కోట గోడలు, బుర్జులు కొంత దెబ్బతిన్నాయి. కానీ దాని ప్రధాన నిర్మాణం బలంగా నిలిచింది. ఈ యుద్ధం గోల్కొండ చరిత్రలో ఒక టర్నింగ్ పాయింట్గా చెప్పొచ్చు. గోల్కొండ ఇప్పటికీ ఎందుకు స్పెషల్? గోల్కొండ ఇప్పటికీ హైదరాబాద్కు గర్వకారణం. దీని అద్భుతమైన ఆర్కిటెక్చర్, అకౌస్టిక్ సిస్టమ్, రహస్య సొరంగాలు టూరిస్టులను ఆకర్షిస్తాయి. రాత్రిపూట జరిగే sound and light show Golconda చరిత్రను ఆసక్తికరంగా చెబుతుంది. ఇది కేవలం ఒక కోట కాదు, ఒక సాంస్కృతిక చారిత్రక వారసత్వం. వజ్రాల నగరంగా, రాజకీయ శక్తి కేంద్రంగా, కళల సమ్మేళనంగా గోల్కొండ ఇప్పటికీ మనలో ఆసక్తి రేకెత్తిస్తుంది. గోల్కొండ కోట కేవలం రాళ్లతో కట్టిన నిర్మాణం కాదు. ఇది కాకతీయులు, బహమనీలు, కుతుబ్ షాహీలు శక్తి, సంస్కృతి, ఆర్థిక వ్యవస్థను గుర్తు. దీని బలమైన గోడలు శత్రువులను తట్టుకున్నాయి. దీని అందమైన రాజభవనాలు కలలను పోషించాయి. దీని వజ్రాలు ప్రపంచాన్ని ఆకర్షించాయి. నిర్మాణంలో ఎదురైన ఛాలెంజ్లను అధిగమించి యుద్ధాలను ఎదుర్కొని ఇప్పటికీ గోల్కొండ నిలబడి ఉంది. చార్మినార్ హైదరాబాద్ గుండె అయితే గోల్కొండ దాని ఆత్మ. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నా. మన ఛానల్కి మీ సపోర్ట్ ఇస్తారు అని నమ్ముతూ మళ్ళీ ఇంకో అద్భుతమైన వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు.